శ్రీకాకుళం పలాస నియోజకవర్గానికి తొలి నామినేషన్ అట్టహాసంగా దాఖలైంది. అక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున గౌతు శిరీష నామినేషన్ దాఖలు చేశారు. తొలిసారిగా బరిలోనికి దిగుతున్న ఆమెకు భారీగా కేడర్ తరలివచ్చారు. పలాస ఎమ్మెల్యేగా ఉన్న గౌతు శ్యామ్ సుందర శివాజీ పలాస సెగ్మెంట్ నుంచి 2014 ఎన్నికల్లో టీడీపీ తరపున విజయం సాధించారు. ఈసారి ఆయన ఎన్నికల్లో పోటీ చేయకుండా ఆయన కుమార్తె గౌతు శిరీషను టీడీపీ నుండి బరిలోనికి దించారు. గత 4 ఏళ్లుగా ఆమె జిల్లా పార్టీ అధ్యక్షురాలుగా వ్యవహరిస్తూ ఉండడంతో అందరితో పరిచయాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆమె నామినేషన్ దాఖలు చేయడానికి భారీగా తరలివచ్చారు. పలాస కాశీబుగ్గ పట్టణంలో భారీ ర్యాలీ ఊరేగింపుతో నామినేషన్ దాఖలు చేయడానికి తహసీల్దార్ కార్యాలయం వరకు, అక్కడి నుండి ఎన్నికల నిబంధన మేరకు అభ్యర్థితో పాటు మిగిలిన వారు వెళ్లి పలాస అసెంబ్లీ ఎన్నికల రిటర్నింగ్ అధికారి అనితకు నామినేషన్ పత్రాలు అందజేశారు. శిరీష నామినేషన్ దాఖలు చేస్తున్న సమాచారం ముందస్తుగా తెలిసిపోవడంతో సెగ్మెంట్ నలుమూలల నుంచే కాకుండా జిల్లా పార్టీ కేడర్ పెద్ద ఎత్తున పాల్గొని జేజేలు పలికారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ఉత్సాహంతో కేరింతలు కొట్టారు. శిరీష, ఎంపీ అభ్యర్థి కింజరాపు రామ్మోహన్, ఎమ్మెల్యే శివాజీ, వెంకన్న చౌదరిలు కార్యకర్తల ఉత్తేజాన్ని చూసి మరింత ప్రోత్సహించారు. ముందుగా రామాలయ మందిరం వద్ద పూజలు నిర్వహించి వేలాది మందితో కలిసి జూనియర్ కళాశాల వరకు జేజేలు కేరింతలు కొడుతూ ర్యాలీగా వెళ్లారు. కార్యకర్తలు, అభిమానులు వేలాది మంది తరలి రావటంతో ఎంపీ రామ్మోహన్, ఎమ్మెల్యేగా శిరీషలను భారీ మెజారిటీతో గెలిపించేందుకు సన్నద్దమయ్యారని తెలిసిపోతుందని శిరీష, ఎంపీ రామ్మోహన్ నాయుడు అన్నారు. ఈ ఎన్నికలతో అందరూ కలిసికట్టుగా టీడీపీని గెలిపించాలన్నారు. రానున్నది తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా మళ్లీ చంద్రబాబే గద్దెనెక్కుతారని శిరీష పేర్కొన్నారు. తిత్లీ తుఫానుతో పాటు అన్ని కష్టాల్లో అండగా ఉంటున్న టీడీపీని అందరూ కలిసికట్టుగా మెజారిటీతో గెలిపిద్దామన్నారు. ఈ కార్యక్రమంలో పలాస సెగ్మెంట్ నుంచి వేలాది మంది తరలి రావటంతో పట్టణం పసుపుమయంగా మారి ప్రజలతో కిక్కిరిసింది. ఎమ్మెల్యే శివాజీ, టీడీపీ నేతలు వెంకన్న చౌదరి, వజ్జబాబురావు, విఠల్తో పాటు పలువురు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ఉన్నవారు కానీ, స్థానికంగా ప్రజా ఆదరణ పొందినటువంటి వారు, ప్రజా సేవలో నిత్యం నిమగ్నమై పనిచేస్తున్నటువంటి వారు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. గతంలో చూసుకుంటే నేను ఒక్కడనే ఒక యంగ్ ఎంపీగా నేను కిందటిసారి పోటీ చేయడం జరిగింది. కానీ ఈసారి మరి విశాఖపట్నం నుంచి భరత్ కానీ, అదే రకంగా అమలాపురం నుంచి జిఎంసి బాలయోగి గారు మన ఈ ప్రాంతానికి రాష్ట్రానికి కూడా ఎంతో చక్కనైనటువంటి సేవలు అందించినటువంటి మహానుభావుడు, వాళ్ళ తనయుడు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చి ఆశీర్వదిస్తుంది. అదే రకంగా జేసీ దివాకర్ రెడ్డి గారి తనయుడు జేసీ పవన్ గారు పోటీ చేస్తున్నారు. ఇలా ఎంతో మంది యువకులకు కూడా ఈసారి అవకాశం దక్కినందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అంటే ఒక పార్లమెంటు సభ్యుడిగా మనం వచ్చిన తర్వాత యువకులు కూడా చేయొచ్చు అనేటటువంటి ఒక ఆలోచనతో ఈరోజు తెలుగుదేశం పార్టీ మరిన్ని యువకులు కూడా ప్రోత్సహిస్తుంది. మరి స్థానికంగా ఇక్కడ పలాస నియోజకవర్గం కూడా ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోట లాంటి నియోజకవర్గం. గతంలో కూడా సర్దార్ గౌతు లచ్చన్న గారు ఉన్నప్పుడు ఆ రోజుల్లో యాంటీ కాంగ్రెస్గా ఈ యొక్క ప్రాంతం అంతా కూడా ఆయన నాయకత్వం వహించారు. ఆయన స్వాతంత్ర సమరయోధులుగా ఒక మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని ఈ జిల్లాకే ఒక ప్రధానమైనటువంటి నాయకుడిగా పనిచేశారు. ఆ తర్వాత ఆయన తనయుడిగా గౌతు శ్యామసుందర్ శివాజీ గారు సుమారు 6 పర్యాయాలు ఆయన కూడా ఎమ్మెల్యేగా పనిచేసి ఈరోజు ఏ ప్రాంతానికి, ఈ యొక్క ప్రాంతంలో ఏ పల్లికి వెళ్ళినా, ఏ యొక్క గ్రామానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన చేసినటువంటి సేవలు ఈరోజు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయనంటే గౌతు కుటుంబం ఎల్లప్పుడూ ప్రజలతోనే ఉంది. ప్రజలకి అనుగుణంగా వాళ్ళకి అభిప్రాయాలకు అనుగుణంగా పనిచేసింది అనడానికి వాళ్ళ చరిత్ర అంతా కూడా మనకి ఈరోజు తెలియజేస్తున్నాం. కానీ అందులోనే భాగంగా ఒక మహిళగా ఈరోజు గౌతు శిరీషమ్మ గారు వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మహిళల్ని గౌరవించాలి, సమాజంలో ఉన్నటువంటి మహిళల్ని మనం ముందుండి నడిపించాలనేది ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ ఆలోచన ముందు కొనసాగిస్తున్నాం. అందులో భాగంగా ఈ యొక్క వీర గున్నమ్మ పుట్టినటువంటి ఈ యొక్క ప్రాంతం నుంచి మా సోదరిమణిగా గౌతు శిరీషమ్మ గారు ఈరోజు రావడం మాకందరికీ కూడా ఎంతో ఆనందదాయకం. ఖచ్చితంగా ఇక్కడ పలాస ప్రాంత ప్రజలందరూ కూడా గెలిపిస్తామన్నటువంటి నమ్మకం ఉంది. ఇంకా ప్రత్యర్థులు కూడా ఈరోజు జరిగినటువంటి నామినేషన్ కానీ ఇక్కడికి కదలి వచ్చినటువంటి జనాల్ని కూడా అన్ని చూస్తే వాళ్ళకి డిపాజిట్లు కూడా గల్లంతవుతాయి అనేటటువంటి పరిస్థితి ఈరోజు కూడా ఏర్పడింది. దీనికి అంతటికీ కూడా కారకులు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయనకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన నాయకత్వం నిలబడడానికి ఖచ్చితంగా మేమందరం కూడా కృషి చేసి మా ఎమ్మెల్యే స్థానాలన్నీ గెలిపించుకుంటాం.
గారి అమ్మాయిగా ఈ రోజు మా కుటుంబానికి గౌరవం ఇచ్చి ముఖ్యమంత్రి గారి పలాస నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరికన్నా మిన్నగా కులాలకు అతీతంగా గౌతు లచ్చన్న కుటుంబం అంటే, గౌతు కుటుంబం అంటే అభివృద్ధికి చిరునామా అని నమ్మి ఒకటి కాదు రెండు కాదు 6 దశాబ్దాలుగా మా కుటుంబానికి వెన్నంటి నడిచిన సోంపేట పలాస నియోజకవర్గ ప్రజలకు ఈ సందర్భంగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక శక్తిలా రాష్ట్రాన్ని నడిపిస్తున్న తీరు చాలు ఈ రోజు టీడీపీ ప్రభుత్వం మళ్లీ ఏర్పాటు చేయబోతుందని చెప్పడానికి. మరి ముఖ్యమంత్రి గారి సంక్షేమ పథకాలు, తాతగారు నాన్నగారు చేసిన మంచి పనులు, ముఖ్యంగా నాన్నగారు మచ్చలేని రాజకీయ నాయకుడిగా ఈ రోజు ప్రతిపక్షాలు సైతం విమర్శించలేని, వేలెత్తి చూపులేని ఒక రాజకీయ జీవితం ఆయన గడిపారు.
మరి అలాంటి కుటుంబం నుంచి నన్ను ఆడపిల్లనైనప్పటికీ కూడా తమ బిడ్డగా, ఆడపడుచుగా, ఇంటి కూతురిగా ఆశీర్వదించిన పలాస నియోజకవర్గ ప్రజలందరికీ ఖచ్చితంగా పలాస నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని, ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో ఒక ఆర్థిక సెంటర్గా ఎదుగుతున్న పలాసని ప్రతి ఒక్కరు వచ్చే విధంగా ఇక్కడ అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానని, ముఖ్యమంత్రి గారి సహాయంతో, జిల్లా నాయకుల సహాయంతో ఖచ్చితంగా శిరీషమ్మ మాకు మంచే చేసింది అని అందరి చేత అనిపించుకుంటానని, మరి ఈ నామినేషన్ రోజు తరలి వచ్చిన నా అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి, పెద్దలకి, అభిమానులకి, కుటుంబ సభ్యులకి అందరికీ పేరు పేరున మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపు.